స్టూడెంట్స్, నేను మీ మాల్యాద్రి సార్ని, భాగ్యనగర్ ఇన్స్టిట్యూట్ టాపర్స్ డైరెక్టర్ని మరియు మెంటల్ ఎబిలిటీ ఫ్యాకల్టీ. ఈరోజు మరొక ఇంపార్టెంట్ కాన్సెప్ట్తో మీ ముందుకు రావడం జరిగింది. మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయాలన్నా మ్యాథమెటిక్స్లో ఈ మినిమం బేసిక్స్ రావాలి. అదేంటంటే find a square of a numbers. నెంబర్స్కి squares కనుక్కోవాలి. మనం సాధారణంగా ఎక్కడి వరకు బై హార్ట్ చేస్తాం? 1 to 20 వరకు, 1 to 20 Square వరకు కొంతమంది బై హార్ట్ చేస్తారు. కానీ 1 to 30 వరకు కంపల్సరీ బై హార్ట్ చేయాలి. సాధారణంగా స్టూడెంట్స్ ఏమనుకుంటారంటే 1 to 20 సరిపోతాయిలే అనుకుంటారు. కాదు, 1 to 30 వరకు కంపల్సరీ పర్ఫెక్ట్గా బై హార్ట్ చేయాలి. ఎంత పర్ఫెక్ట్ అంటే 2 Square 4, 3 Square 9 ఎంత పర్ఫెక్ట్గా ఉన్నావో అలాగే 26 Square, 27 Square అన్నా కూడా పర్ఫెక్ట్గా రావాలి. అయితే మోర్ దాన్ that 30 Square కన్నా ఎక్కువ నెంబర్ స్క్వేర్స్ కావాలి అంటే ఏం చేయాలంటే నేను ఒక చిన్న లాజిక్ చెప్తాను, ఆ లాజిక్ ఫాలో కండి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు 36 Square కావాలి. మనం బై హార్ట్ చేసినా 1 to 30 వరకు బై హార్ట్ చేస్తాం. 36 అయితే బై హార్ట్ చేయం కదా. కానీ దాని Square వాల్యూ ఎలా కనుక్కోవాలి బాబు అంటే ఇక్కడ నీకున్న డిజిట్స్ ఏంటి? 3 6. ఫస్ట్ ఈ 3ని Square చేయండి. 3 Square ఎంత? 9. కాకపోతే దాన్ని 2 డిజిట్స్గా రాయడం అలవాటు చేసుకో. ఏ నెంబర్నైనా Square చేసినప్పుడు సింగిల్ డిజిట్ వచ్చినప్పుడు దాన్ని ముందు 0 పెట్టేసుకొని డబుల్ డిజిట్ రాయడం నేర్చుకో. 3 Square is the 9, 9 అంటే 0 9. 6 Square 36. This is the first step. Next step, ఇక్కడ కనిపిస్తున్న వాల్యూస్ అన్నింటిని కూడా మల్టిప్లై చేయి. 3 into 6 into 2, 3 into 6 18, 18 into 2 36. 36 ఇలా రాయి. అంటే ఫస్ట్ యూనిట్స్ ప్లేస్ వదిలేసి నెక్స్ట్ వరుసగా రాసాయి. That is the second step. Third step వాటిని యాడ్ చేయండి. 6 6 plus 3 9, 9 plus 3 12. 36 Square ఎంత బాబు అంటే 1296 is the answer. ఈ మెథడ్లో అలవాటు చేయండి. ఏం చేయాలి? ఫస్ట్ 36 Square అంటే 3 Square 9, 9 0 9 రాయండి. 6 Square 36. సెకండ్ స్టెప్, అక్కడ ఉన్న వాల్యూస్ అనేవి మల్టిప్లై చేయి. 36లో 3 into 6 18, 18 into 2 36. వాటిని యాడ్ చేయండి, ఆన్సర్ వస్తుంది. ఇంకో ఎగ్జాంపుల్ 45 Square. 45 స్క్వేర్లో first 4 square 16, 5 square 25. Second step, ఇటు మల్టిప్లై చేయి. 4 into 5 into 2, 4 5 is the 20, 20 into 2 40. వీటిని యాడ్ చేయి. 5 2 6 plus 4 10, 1 carry 2 0 2 5. Very simple. 10 seconds లోపు నీకు ఆన్సర్ వస్తుంది. నువ్వు పర్ఫెక్ట్గా కాన్సెప్ట్ అర్థమైతే.
ఇంకో రెండు ఎగ్జాంపుల్ చూడండి. 72 square, 7 square 49, 2 square 4 రాయొద్దు, ఏం రాయాలి? 0 4. 2 square is the 0 4. Next 7 into 2 into 4, 7 2 is the 14, 14 into 2 28, 4 8, 9 plus 2 11, 4 plus 1 5, 5 1 8 4. ఇంకోటి 86 square, 8 square 64, 6 square 36, 8 into 6 48, 48 into 2 96, 6 3 plus 6 9, 9 plus 4 13, 6 plus 1 7, 7 3 9 6. Any 1 to 99 వరకు ఏ నెంబర్కి స్క్వేర్ కావాలన్నా ఈ యూనిక్ మెథడ్ అప్లై చేసుకోండి. అలా కాకుండా యూనిట్స్ డిజిట్స్లో 5 ఉంటే 25, 35, 45, 65, 95 ఇలా ఉంటే ఒక రూలు, అంటే యూనిట్స్ డిజిట్స్లో 5 ఉంటూ మిగతా ఏ నెంబర్ ఉన్నా ఒక రూలు, లేదా నెంబర్ రిపీట్ అయితే 11, 22, 33, 44 ఉంటే ఇంకో రూలు, ఇంకో విధంగా ఉంటే ఇంకో రూలు. ఒకే మోడల్కి వివిధమైన మోడల్స్ నేర్చుకొని కన్ఫ్యూజన్ వద్దు. మీకు ఏ నెంబర్కైనా స్క్వేర్ కావాలి అంటే యూనిక్ మెథడ్, ఈ మెథడ్ అప్లై చేయండి, వచ్చేస్తుంది. ఇంకో ఎగ్జాంపుల్ చూడండి. 64 square, same 6 square 36, 4 square 16. That is the first step. Second step multiplication, 6 into 4 24, 24 into 2 48, 6 9, 6 plus 4 10, 4 0 9 6. One more one, 73 square, 7 square 49, 3 square 9, 9 అంటే ఏ విధంగా రాయాలి? 0 9. 7 3 is the 21, 21 into 2 42, 9 2 9 4 is the 13, 5 3 2 9. This is the simplest way to find the square of any number.